క్యాష్ కూడా మీ దగ్గరికి వెళ్ళి బాటిల్స్.
ఇక్కడ ఉంటాయి కదా, ఎక్కడైతే ఉంటాయి కదా అట్లా.
కనెక్షన్ ఇక్కడ సార్, ఆఫ్ అయిపోతుందా?
ఆఫీస్ కదా, ఎక్కడైనా ఉంటాయి, ఎక్కడ
ఏసీబీ ఆఫీస్లో కేసు నమోదు చేసి ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఎవరైతే ఆ కంప్లైంట్ ఉన్నారో అతనికి సంబంధించిన కొన్ని ఫైల్స్ ఇక్కడ పెండింగ్ ఉన్నాయి. ఆ ఫైల్స్ గురించి దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఎంవీఐ గారు, అతని అసిస్టెంట్ అతను అడగడం జరిగింది. దాని పరంగా ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఏదైతే ఈరోజు ఇస్తుండగా ఆ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కూడా అతని ద్వారా రికవరీ చేయడం జరిగింది. తర్వాత అతను చెప్పిన విధంగా ఎంవీఐ గారిని కూడా అదుపులోకి తీసుకొని విచారించడం జరుగుతూ ఉంది. ఇది గత కొన్ని రోజుల నుంచి కూడా ఆ కంప్లైంట్ మా దగ్గరికి రావడం జరిగింది. దాని పరంగానే మేము ఈ రైడ్ ప్లాన్ చేసి పట్టుకోవడం జరిగింది.
అంటే ఇరవై ఐదు వేలు ఇచ్చారు సార్, అంత
ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇప్పుడు ఇదేదైతే ఫైల్స్ ఉన్నాయో ఆ ఫైల్స్ పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ గురించి ఇవ్వడం జరిగింది.
అంటే ఎంత డిమాండ్ ఇంకా ఎంత ఏమన్నా మాట?
మళ్ళీ ఇంకా రికవరీ ఏమైనా ఉందా సార్?
ఏం లేదు,
ఇంకేమైనా రికవరీ ఏమైనా ఉందా?
అది తర్వాత చెప్తాము. ప్రస్తుతం అయితే ఇది
సార్, ఎంవీఐ అంటున్నారు కానీ పేరు చెప్పట్లేదు.
వివేకానంద రెడ్డి గారు చెప్పాను కదా.
అసిస్టెంట్ పేరు ఏం పేరు సార్?
అసిస్టెంట్ పేరు వచ్చేసి తిరుపతి. అతను అసిస్టెంట్ కమ్ డ్రైవరు. అతను తిరుపతిని మరియు తిరుపతి డబ్బులు తీసుకున్నాడు. అతను రెడ్ హ్యాండ్ కూడా పట్టుకోవడం జరిగింది. అతని ద్వారా ఎంవై వివేకానంద రెడ్డి గారిని కూడా పట్టుకోవడం జరిగింది. విచారిస్తున్నాం ప్రస్తుతం. ఒక విచారణ అనంతరం మిగతా విషయాలు తెలియజేస్తాం.
సార్ ఇప్పుడు ఇరవై ఐదు వేలేనా సార్? అంత?